అయితే కవిత గారు మాట్లాడుతూ జియో 3 గురించి మాట్లాడిండ్రు కవిత గారు. కవిత గారు అట్లా మాట్లాడుతుంటే ఏం గుర్తొచ్చిందంటే 1000 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు బయలుదేరినట్టుగా అనిపించింది. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇది మాట్లాడుంటే బాగుండేది కవిత గారు, కానీ అప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు గుర్తొచ్చింది కవిత గారికి ఉన్నట్టుండి కాంగ్రెస్ రాగానే. మరి అప్పుడు చూసినట్టయితే బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల క్యాబినెట్లో కూడా ఎక్కడ మహిళా మంత్రి లేరెవ్వరు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసినట్టయితే మహిళా మంత్రులు కూడా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ఎప్పుడైనా కానీ ప్రాధాన్యతనే ఇస్తుంది. అదే కాకుండా ఇప్పుడు ప్రభుత్వంలో పథకాలు కూడా మీరు కనుక గమనించినట్టయితే అన్ని మహిళలకు అనుకూలంగా ఉన్న పథకాలనే మొదలు అమలు పరవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు ఫ్రీ బస్సే కానివ్వండి, 500 గ్యాస్ సిలిండరే కానివ్వండి, మరి గృహజ్యోతి, మరి రాబోయే రోజులలో కూడా ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ మాట తప్పకుండా మడమ తిప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్నీ కూడా అమలు పరుస్తుంది. అవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఒకప్పుడు కవిత గారే చెప్పిండ్రు ఇల్లు లేదు అని చెప్పిండ్రు. మరి ఇప్పుడు దుబాయ్లో కూడా ఇల్లు ఉంది కవిత గారికి, అది కూడా అందరు గమనిస్తున్నారు. మరి ఆనాడు గుర్తురాని మహిళలు ఈనాడు ఉన్నట్టుండి గుర్తొచ్చిండ్రు కవిత గారికి. సంతోషం మహిళల గురించి మాట్లాడితే, కానీ అందులో ఒక అర్థం ఉండాలి. మరి జియో 3 అంటారా, అది మా ప్రభుత్వం ఇప్పుడు మా ప్రభుత్వం కూడా చూస్తారు తప్పకుండా. అది కోర్టులో ఉంది కాబట్టి ప్రభుత్వం చూడాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా అన్నీ చూస్తుంది. మరి ఈ